రెండవది ఈ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇప్పుడు ఏదైతే పెట్టిందో ఎన్నో మన కాన్కుర్తి భూములు పోతున్నాయో దానికి స్టార్టింగ్ పాయింట్ ఒకవేళ ఇది కట్టే మాటనే అయితే దానికి స్టార్టింగ్ పాయింట్ నిజానికి జూరాలలో తీసుకోవాలి జూరాలలో తీసుకుంటే ఏమవుతుందంటే సంవత్సరం పొడుగుతా జూరాలలో ముప్పై నుండి నలభై రోజులు మంచిగా వరద వారుతుంది అందులోకి వెళ్ళి నీళ్ళు తీసి చిన్న చిన్న రిజర్వాయర్లు కట్టుకొని వాటిని దాచిపెట్టుకుంటే సంవత్సరం పొగుతా మన రైతులకు లాభం అవుతుంది కానీ ముఖ్యమంత్రి గారు మేమందరం నెత్తి నూరగొట్టుకొని మొత్తుకున్నా కూడా కరివైన ప్రాజెక్టు తీసి పక్కకు పెట్టి జూరాల నుండి కాకుండా ఈ బీమాలో బూత్పూర్ కాడికెళ్ళి దీనికి లింకు పెట్టింది బూత్పూర్ కాడికి వెళ్ళి లింకు పెట్టుడుతోనే ఏమైంది ఇప్పుడు అసలు ఆ బీమాలోనే సక్కగా నీళ్ళు రావు నిండా నీళ్ళు రావు ఇంకా దానికి కొంత పని బాకీ ఉన్నది ఇప్పుడు ఆ భీమాలకెళ్ళి నాలుగు టీఎంసీలు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తీసుకుంటే మక్తలు కూడా ఎండేటటువంటి పరిస్థితి వస్తుంది పూర్వంగా మక్తలకు నీళ్లు రావు ఇప్పుడు ఈయన పెట్టిన దాంట్లో కాలువలు తీయకుండా ఏం చేసిండ్రు పైపు లేచినారు బీమా కాడ నీళ్ళెత్తి పైపుతోని చక్కగా కొడంగల్లో నీళ్లు పోయాలి మధ్యలో ఉన్న నారాయణపేట పోతుంది దామర్ గీత పోతుంది ఊటుకూరు పోతుంది ఎవరికి ఒక సుక్క కూడా నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి లేదు కేసీఆర్ గారు కాళేశ్వరంలో కూడా పైపుతో ఇరిగేషన్ చేసిండ్రు మా నిజామాబాద్ జిల్లాలో కూడా ఆ ప్యాకేజ్ ఉన్నది మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ కు నీళ్లు తీసుకొచ్చేటటువంటి ప్రాజెక్టులో కూడా మొత్తం తవ్వొంటే అన్ని ఊర్లకు నీళ్ళు ఇచ్చేటట్టు ఆనాడు కేసీఆర్ గారు ప్రయత్నం చేశారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో పైప్లో నీళ్లు తీసుకుపోతాం కానీ మధ్యలో ఎవరికి నీళ్ళు ఇయ్యమని చెప్తున్నారు ఎందుకోసం ఇవ్వలేరు అంటే ఈయన కనెక్టింగ్ పాయింట్ బూత్పూర్లో పెట్టుకున్నారు అక్కడ నీళ్ళే లేవు నీళ్లు లేవు కాబట్టి మధ్యలో ఎక్కడ ఇవ్వం కొడంగల్ తీసుకపోయి డైరెక్ట్ ఇస్తామంటున్నారు కొడంగల్ బిడ్డలకు కూడా నీళ్లు రావాలి కానీ ఉన్న వాళ్ళందరినీ ఎండబెట్టి ఉన్న గ్రామాలన్నీ ముంచేసి కేవలం ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి ఇస్తామంటే అది మాత్రం సరైనటువంటి విషయం కాదు రెండవది ఏదైనా పరిష్కారం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చూపిస్తే అది శాశ్వతంగా ఉండాలి మళ్ళీ ఊకూకే రిపేర్ చేసేటట్టు ఉండదు ఇవాళ ఒకవేళ ఈ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అయితే కూడా మళ్ళా నీటి లభ్యత ఉండదు బీమాలనే చక్కగా నీళ్ళు లేవు అండ్లకేళ్ళు ఇక్కడ తీసుకునే దాంట్లో నీళ్లు ఉండవు మరి నీళ్లు రానటువంటి పైపుల కోసం మన ఊరు ఎందుకన్నది మొదట మనం ఆలోచన చేసుకోవాలి రెండవ అంశం మీ అందరినీ నేను కోరేది ఎక్కడైనా ప్రాజెక్టులు కట్టినప్పుడు తప్పకుండా కొంతమందికి నష్టం జరుగుతుంది కొంతమందికి లాభం జరుగుతుంది కానీ ఈ ప్రాజెక్టు వల్ల మాత్రం మెజారిటీ ప్రజలకు నష్టం జరుగుతుంది తప్పితే లాభం జరుగుతలేదు ఇలా ఇంకొక ముచ్చట కూడా మీరు దయచేసి గమనించాలి అందరు పెద్దలు ఉన్నారు ఈ జీవో వెంకటరెడ్డి అన్న రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి రోజు లక్ష ఎకరాలకని జివో ఇచ్చి దానికి ఉండే కాస్ట్ అంటే ఎంత అవుతుంది అంటే రెండు వేల తొమ్మిది వందల కోట్లతో కడతాం ప్రాజెక్ట్ అని చెప్పారు అది జీవో ఇచ్చిరు బాజాబ్తో ఈ సంవత్సరం నడ లోపల ఒక తట్టెడు మట్టి కూడా ఎక్కడ ఎత్తిపోయలే ఎక్కడ పని చాలుగాలే ఎక్కడ ఒక టిప్పర్ వచ్చి ఒక స్పూన్ మట్టి కూడా దియలే కానీ ఇవాళ ఆ ప్రాజెక్ట్ కాస్ట్ నాలుగు వేల ఐదు వందల కోట్లు అయిపోయింది ఆల్రెడీ ఎట్లా పెరుగుతుంది ప్రాజెక్ట్ కాస్ట్ పదిహేను వందల కోట్లు ఎందుకోసం పెరిగింది ఎవరి కోసం పెరిగింది ఆ పదిహేను వందల కోట్లకెళ్ళి మరి మన కానుకూర్తులకు ఎకరానికి నలభై లక్షలు ఇస్తారా అటువంటి ఆలోచన లేదు ఆ పెరిగినటువంటి పదిహేను వందల కోట్లు పెద్దవాళ్ళ జేబులలో పోతున్నాయి తప్పితే మనకిచ్చే ఆలోచన ముఖ్యమంత్రికి లేదు ఎందుకు ఇవాళ్ళ మీద ప్రేమ ఎందుకు ఈ పేదవాళ్ళ మీద ప్రేమ ఎందుకు లేదు ముఖ్యమంత్రి గారు మీరు ఇదే జిల్లా బిడ్డ అని చెప్తున్నారు ఇదే జిల్లాలో ఉన్న నేను పులి బిడ్డను నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్తున్నారు మీరు నిజంగా పాలమూరు బిడ్డ అయితే ముందు పాలమూరు రంగారెడ్డి స్కీమ్ తొందరగా పూర్తి చేయండి దయచేసి తొమ్మిది లక్షల ఎకరాలకు వచ్చేటటువంటి ఆ పథకాన్ని తొందరగా పూర్తి చేయండి రెండవది ఈ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఈ డిజైన్లో ఎనభై వేల ఎకరాలకు తక్కువ నీళ్లు వస్తున్నాయి ఇదివరకు ఉన్న దానికన్నా కాబట్టి తక్షణమే మక్తల్లో నారాయణపేట్లో ఊట్కూరులో దామరగిద్దలో మరి అందరికీ కూడా నీళ్ళు వచ్చేటట్టుగా ఈ ప్రాజెక్టు స్కోప్ను పెంచాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి దీంతో పాటు ఎవరైతే ఇవాళ భూములు కోల్పోతున్నటువంటి ప్రజలు ఉన్నారో వారందరికీ మళ్ళీ ఒకసారి ప్రభుత్వం పిలిపించి ఖచ్చితంగా చర్చలు చేయాలి అన్న చెప్పినట్టు హైదరాబాద్కు దగ్గరగా ఉన్నది భూమి విలువ పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది ఇటువంటి సందర్భంలో ఇదివరకు మల్లన్న సాగర్ నిర్వాసితులకు కూడా ప్రత్యేక ప్యాకేజీలు ముఖ్యమంత్రి గారు ఆనాడు కేసీఆర్ గారు చొరవ తీసుకొని ఇప్పేయడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు కూడా ఎకరానికి అన్నవాళ్ళు డిమాండ్ చేసినట్టు ముప్పై ఐదు నుండి నలభై లక్షల రూపాయలు ఇస్తే అందరికి కూడా గిట్టుబాటు అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది దాంతోపాటు రేపు మన ఊర్లో ఉన్న ఎనిమిది వందల ఎకరాలు రెవెన్యూ పోయినట్టయితే అక్కడ అంత పెద్ద రిజర్వాయర్ వచ్చినట్టయితే ఊర్లో ఉన్న ఇండ్లలకు కూడా తేమ వచ్చే పరిస్థితి ఉంటుంది కంప్లీట్గా రిజర్వాయర్ పక్కన ఉన్నటువంటి ఊర్లు ఎప్పుడైనా కూడా కొంత ఇబ్బంది గురయ్యే ఆస్కారం ఉంటుంది కాబట్టి మంచి ఇండ్లు కట్టించేటటువంటి ఆర్ అండ్ ఆర్ కాలనీ కూడా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను దాంతోపాటు ఇదివరకు పెద్ద ప్రాజెక్టులలో భూములు పోయినప్పుడు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది ఈ పిల్లలకు ఇక్కడ ఉండేటటువంటి ఇంటికి ఒక ఉద్యోగం ఏ అయితే భూమి కోల్పోతాడో మరి భూమి లేనటువంటి రైతులు ఎవరైతే వాళ్ళ ఇండ్లు కోల్పోతున్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇక్కడ ఉన్నటువంటిది ముఖ్యమంత్రి గారు మీ జిల్లా నుంచి ఇందాక అన్నవాళ్ళు చెప్పినట్టు ముఖ్యమంత్రి అంటే ఆయన మాటనే శాసనం ఉంటుంది ఆయన మాట్లాడిందంటే అదే గవర్నమెంట్ ఆర్డర్ అవుతుంది కానీ దారుణం ఏంటంటే ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఒక మాట చెప్తాడు గంటకొక మాట చెప్తాడు మనం చూసినాం ప్రతి ఒక్క విషయంలో ఏమని చెప్పిండ్రు బోనస్ ఇస్తా అని చెప్పిండ్రు మూడు నెలలు అయిపోయినాయి కొనుగోలు కేంద్రాలు తీసేసి ఇంతవరకు ఎవరికి కూడా బోనస్ రాలే సన్నవాట్ల విషయం రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకి ఇస్తామని చెప్పిండ్రు ఒక్క ఇంట్లో ఒక్క ఆడపిడ్డకు కూడా రెండు వేల ఐదు వందలు అనే గౌని శ్రీనివాస్ గారికి ఎక్స్ ఎంపీటీసీ గారు నారాయణ స్వామి గారికి సత్యనారాయణ రెడ్డి గారికి రాంగ్ రామ్లింగం గారికి జనార్దన్ గారికి ఇప్పటి వరకు మాట్లాడిన సోదరుడు కృష్ణారెడ్డి గారికి మరి కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయ్యి ఖచ్చితంగా మీరు మా మండలానికి రావాల్సిందే మా నియోజకవర్గానికి రావాల్సిందే మా కాంకూర్తికొచ్చి వచ్చి ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీయాలని చెప్పినటువంటి తమ్ముడు గవినోల శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ముందుగా మీ అందరికీ తెలియాల్సినటువంటి అంశం మనం తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్ళ కోసం తెచ్చుకున్నదేందుకోసం ప్రతి గ్రామానికి మంచిగా నీళ్లు రావాలన్నటువంటి ఆలోచనతో తెచ్చుకున్నాం తెలంగాణ రాకముందు పదేళ్ళ కింద పాలమూరులో కూడా ఎక్కడంటే అక్కడ కరువున్న పరిస్థితి ఉండే ఈ పదేండ్లలో కేసీఆర్ గారు ఉన్న టైంలో మీ అందరు చూసిండ్రు అంతకుముందు ఎన్నడూ ఎండాకాలంలో నిండని చెర్లని కూడా మనం నింపుకున్నాం ఆ చెరువులతో వ్యవసాయం బాగానే సాగించుకున్నాం పాలమూరులో దాంతోపాటు పాలమూరు రంగారెడ్డి అనేటటువంటి పథకాన్ని మనం ప్రవేశపెట్టుకున్నాం ఆ పాలమూరు రంగారెడ్డి పథకంతో మహబనార్ జిల్లాలో దాదాపుగా తొమ్మిది లక్షల ఎకరాల కోసం రంగారెడ్డి జిల్లాలో మూడున్నర లక్షల ఎకరాల కోసం నల్గొండ జిల్లాలో ఇంకొక అరవై వేల ఎకరాల కోసం అంటే మొత్తం కలిపి దాదాపుగా దాదాపుగా పదమూడు లక్షల ఎకరాల కోసం పాలమూరు రంగారెడ్డి అనే పథకం మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే జై తెలంగాణ జై తెలంగాణ